ఎవ్రీ ఫ్రైడే అంటే ప్రతి శుక్రవారము నిర్మలా పిరమిడ్ ధ్యాన మందిరంలో మ్, మేము పన్నెండు అంటే భాగ్యనగర్ పిఎస్ఎస్ఎం భాగ్యనగర్ ట్రస్ట్ వాళ్ళు ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. అంటే పత్రిసారు బర్త్డే వరకు, నవంబర్ లెవెన్త్ వరకు మనమందరం హైదరాబాద్లో, అంటే హైదరాబాద్లో కాదు మొత్తం అంతటా హైదరాబాద్లో ప్రతి పిరమిడ్లో పన్నెండు గంటలు ధ్యానం కార్యక్రమాలు నిర్వహించాలని పిఎస్ఎస్ఎం భాగ్యనగర్ ట్రస్ట్ వాళ్ళు ఒక కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అందులో భాగంగా మేము నిర్మలా పిరమిడ్ ధ్యాన మందిరంలో మొదలుపెట్టి నుంచి పన్నెండు గంటలు ధ్యానం నిర్వహిస్తున్నాము. మొదట్లో రాత్రిపూట నిర్వహించాము, సాయంత్రం ఐదు గంటల నుంచి ఉదయం ఐదింటి వరకు. తర్వాత ఇప్పుడు ఒక ఏడెనిమిది వారాల నుంచి ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహిస్తున్నాము. ఇందులో అద్భుతంగా ధ్యానులు పాల్గొంటున్నారు, అద్భుతంగా ఉంటుంది. ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలు పన్నెండు గంటలు మన అహల్య మేడం ఇప్పటి వరకు ఆరు గంటలు ఆ- ఆరు సార్లు పన్నెండు గంటల ధ్యానంలో పాల్గొన్నారు. అంటే ఒకే సిట్టింగ్లో పన్నెండు గంటలు కూర్చుంది మేడము. ఆ తర్వాత లావణ్య మేడం టూ టైమ్స్ కూర్చుంది పన్నెండు గంటలు. నేను ఒక వన్స్ ఒకసారి కూర్చున్నాను. ఈ పన్నెండు గంటల ధ్యానంలో మన గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కాకుండా మీ అందరికీ ఇది ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఈ ఎనర్జీస్ బాగున్నాయి, శక్తి బాగు, మనమందరం బాగా శక్తి ధ్యాన శక్తి తీసుకుందాము. ఈ పన్నెండు గంటల ధ్యానంలో అందరం పాల్గొందాం. మీరు కూడా పాల్గొనండి, మేము కూడా పాల్గొంటాము. Thank you masters, thank you, thank you.